ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సకల సిరులను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మి మంత్రాలను, వాటి యొక్క అర్థాలను మరియు వాటిని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. దామోదరి నమస్తేస్తు నమస్త్రైలోక్యమాతృకే నమస్తేస్తు మహాలక్ష్మి త్రాహిమాం పరమేశ్వరి. మరొక్కసారి విందాం. దామోదరి నమస్తేస్తు నమస్త్రైలోక్యమాతృకే నమస్తేస్తు మహాలక్ష్మి త్రాహిమాం పరమేశ్వరి. అనగా ఓ దామోదరి, మూడు లోకాలకు తల్లి పరమేశ్వరి, ఓ మహాలక్ష్మి, నీకు నమస్కరిస్తున్నాను, ఎల్లప్పుడూ నన్ను రక్షించుము. శంఖచక్రగదాహస్తే శుభ్రవర్ణే శుభాననే మహ్యమిష్టవరం దేహి సర్వసిద్ధి ప్రదాయిని. మరొక్కసారి విందాం. శంఖచక్రగదాహస్తే శుభ్రవర్ణే శుభాననే మహ్యమిష్టవరం దేహి సర్వసిద్ధి ప్రదాయిని. అనగా శంఖం, చక్రం, గదలను చేతులలో ధరించి ప్రకాశవంతమైన కాంతితో శుభకరమైన ముఖముతో ఉన్న ఓ దేవి, సర్వసిద్ధులను ఇచ్చే తల్లి, నాకు ఇష్టమైన వరాలను ప్రసాదించు. నమస్తేస్తు మహాలక్ష్మి మహాసౌఖ్యప్రదాయిని సర్వదా దేహి మే ద్రవ్యం దానాయ భుక్తిహేతవే. మరొక్కసారి విందాం. నమస్తేస్తు మహాలక్ష్మి మహాసౌఖ్యప్రదాయిని సర్వదా దేహి మే ద్రవ్యం దానాయ భుక్తిహేతవే. అనగా ఓ మహాలక్ష్మి, గొప్ప సుఖాన్ని ప్రసాదించే తల్లి, నీకు నమస్కారములు. దానం చేయడానికి మరియు నా భోగాల కోసము నాకు ఎల్లప్పుడూ ధనాన్ని ప్రసాదించుము. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ మంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా కోరిన కోరికలన్నీ నెరవేరును, సకల దారిద్ర్యాలు తొలగిపోవును, అష్టైశ్వర్యాలు ఇష్ట సంపదలు కలుగును, ఏ కార్యం చేపట్టినా సఫలమగును, దీర్ఘాయువు కలుగును, మంచి ఆరోగ్యం సుఖ సంతోషాలు కలుగును. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.